డార్లింగ్, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు విన్నాక మీరు షాక్ అవ్వడమే కాదు, అసలు ఇది నిజమేనని గూగుల్లో కూడా వెతకడం అయితే మొదలు పెడతారు డార్లింగ్. కానీ అక్కడ కూడా మీకు సమాధానం అయితే దొరకదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Shahrukh Khan next movie King shooting spot నుంచి ఒక అత్యంత రహస్యమైన వార్త అయితే లీక్ అయింది డార్లింగ్. అది షారుఖ్ ఖాన్ పాత్ర గురించి అయితే కాదు, ఆయనతో పాటు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న తెలుగు సూపర్ స్టార్ గురించి. ఆయన ఎవరో తెలిస్తే మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగరాయడం అయితే ఖాయం డార్లింగ్. అంతేకాదు, రాజమౌళి షారుఖ్ ఖాన్ కోసం రాసిన ఆ రహస్య స్క్రిప్ట్ వెనుక ఉన్న అసలు కథ ఏంటి? అట్లీ మరియు షారుఖ్ ఖాన్ కాంబినేషన్ లో రాబోతున్న మల్టీ స్టారర్ లో మరో హీరో ఎవరు? ఈ వీడియోని కనుక మీరు మధ్యలో స్క్రిప్ట్ చేస్తే ఇండియన్ సినిమా హిస్టరీలో జరగబోయే బిగ్గెస్ట్ అప్డేట్ మిస్ అయినట్టే డార్లింగ్. ఒక్క నిమిషం ఓపిక్గా అయితే వినండి డార్లింగ్. ఇది నెట్టింట వైరల్ అవుతున్న అతి పెద్ద న్యూస్ డార్లింగ్. జైలర్ మొదటి భాగంలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి స్టార్స్ మెరిసినట్లుగానే సీక్వెల్ లో షారుఖ్ ఖాన్ ఒక పవర్ఫుల్ క్యామియో చేయబోతున్నారని సమాచారం డార్లింగ్. సీనియర్ నటుడు మిథున్ చక్రవర్తి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జైలర్ టూ కాస్ట్ లో షారుఖ్ ఖాన్ పేరు ప్రస్తావించారు. ఇది నిజమైతే తలైవా బాద్షా ఒక ఫ్రేమ్ లో కనిపించడం ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక బిగ్గెస్ట్ మూమెంట్ అవుతుంది డార్లింగ్. షారుఖ్ ఖాన్ తన కూతురు సుహానా ఖాన్ తో కలిసి నటిస్తున్న సినిమా కింగ్. ఈ సినిమా కోసం దాదాపు మూడు వందల యాభై కోట్లు వేచిస్తున్నారా డార్లింగ్. ఇది ఇండియాలోనే అత్యంత ఖరీదైన యాక్షన్ సినిమాలో ఒకటిగా నిలవనుంది డార్లింగ్. ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అయితే అందిస్తున్నారు. ఇందులో షారుఖ్ ఒక గ్రే సెట్ అంటే నెగిటివ్ టచ్ ఉన్న పాత్రలో కనిపిస్తారని టాక్ అయితే ఉంది డార్లింగ్. ఇది రెండు వేల ఇరవై ఆరులో తెలుగులో కూడా భారీ స్థాయిలో విడుదల కానుంది డార్లింగ్. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సానా చెప్పిన ఒక ఎమోషనల్ స్క్రిప్ట్ కు షారుఖ్ ఇంప్రెస్ అయ్యారని వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఒక పల్లెటూరి నేపథ్యంలో సాగే కల్చరల్ డ్రామా అని, ఇందులో షారుఖ్ తన వయసుకు తగ్గ పాత్రలో కనిపిస్తారని సమాచారం డార్లింగ్. ఒకవేళ ఇది పట్టలెక్కితే షారుఖ్ ఖాన్ నటించే మొదటి స్ట్రైట్ తెలుగు సినిమా ఇదే అవుతుంది. జవాన్ బ్లాక్ బస్టర్ తర్వాత డైరెక్టర్ అట్లీ షారుఖ్ ఖాన్ మరియు దళపతి విజయ్లతో కలిసి ఒక భారీ మల్టీ స్టార్ ప్లాన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది darling. King shooting latest updates darling. ఈ సినిమా షారుఖ్ ఖాన్ కు చాలా ప్రత్యేకం డార్లింగ్. ఇందులో ఆయన గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపిస్తుండగా ఆయన కూతురు సుహానా ఒక అనాథ పిల్లగా నటిస్తుంది. ఈ మధ్య షారుఖ్ మరియు దీపికా పదుకొణె మధ్య ఒక రొమాంటిక్ సాంగ్ షూట్ చేసినట్లు సోషల్ మీడియాలో కొన్ని క్లిప్స్ అయితే వైరల్ అయ్యాయి. అయితే అవి ఏఐ జనరేట్ చేసినవనే ఒక టాక్ కూడా ఉంది డార్లింగ్. షారుఖ్ ఈ సినిమా కోసం దాదాపు ఒక నెల రోజుల పాటు ప్రత్యేకంగా శిక్షణ కూడా తీసుకుంటున్నారు. ఇందులో ఉండే యాక్షన్ సీక్వెన్స్ చాలా రాగా కూడా మరియు రియలిస్టిక్ గా ఉంటాయని డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ అయితే తెలిపారు. షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ డైరెక్ట్ చేస్తున్న వెబ్ సిరీస్ స్టార్డమ్ గురించి మీకు ఒక షాకింగ్ న్యూస్ డార్లింగ్. ఈ సిరీస్ లో షారుఖ్ ఖాన్ ఒక ముఖ్యమైన అతిథి పాత్రలో కనిపిస్తారు డార్లింగ్. ఇది బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీ వెనుక ఉండే చీకటి కోణాలను చూపిస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది డార్లింగ్. ఇప్పటికే దీని షూటింగ్ కూడా పూర్తయింది. యశ్రాజ్ ఫిల్మ్ ప్లాన్ చేస్తున్న స్పై యూనివర్స్ లో పఠాన్ టూ అత్యంత కీలకం. ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అయితే మొదలవుతుంది. దీని తరువాత టైగర్ వర్సెస్ పఠాన్ అయితే ఉంటుంది.
పఠాన్ టూలో షారుఖ్ లుక్ మరింత కొత్తగా అయితే ఉంటుందని ఒక హాలీవుడ్ యాక్షన్ స్టార్ రేంజ్ లో తనని ప్రజెంట్ చేయబోతున్నారని అయితే సమాచారం డార్లింగ్. చాలా కాలంగా షారుఖ్ మరియు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్ గురించి వార్తలు అయితే వస్తున్నాయి. రాజమౌళి ప్రస్తుతం Mahesh Babu S S M B twenty nine సినిమాతో బిజీగా అయితే ఉన్నారు. అయితే షారుఖ్ తన ఇంటర్వ్యూలో రాజమౌళితో పనిచేయాలని ఉందని ఓపెన్ గా అయితే చెప్పారు డార్లింగ్. ఒకవేళ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లో షారుఖ్ ఒక పవర్ఫుల్ క్యామియో చేసిన ఆశ్చర్యపోవక్కర్లేదు డార్లింగ్. ఇక్కడే ఒక ట్విస్ట్ అయితే ఉంది డార్లింగ్. అందరూ అనుకున్నట్టుగా షారుఖ్ ఖాన్ ఇందులో హీరో కాదు. ఆ లీక్డ్ ఫోటోల్లో షారుఖ్ ఖాన్ పట్టుకొని ఎవరిని షూట్ చేస్తున్నారో తెలుసా? అది తెలిస్తే మీరు తట్టుకోలేరు డార్లింగ్. నేను ఇదేదో గాలి వార్తని చెప్పడం లేదు. మూవీ సెట్ లో పనిచేస్తున్న ఒక ఎలక్ట్రికల్ టెక్నీషియన్ ద్వారా నాకు అందిన పక్క ఇన్ఫర్మేషన్ ఇది. అందుకే ఇది ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను డార్లింగ్. ఒక సెకండ్ ఆగండి, మీరు ఇప్పటి వరకు విన్నది కేవలం గోరింత మాత్రమే. ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీ మైండ్ లో వైరింగ్ మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది డార్లింగ్. అదే షారుఖ్ ఖాన్ రాజమౌళి మధ్య జరిగిన ఆ ఐదు వందల కోట్ల డీల్. ఇటీవల విడుదలైన కింగ్ టీజర్ మరియు పోస్టర్ గురించి ఒక రహస్యం అయితే బయటపడింది డార్లింగ్. ఈ సినిమాలో షారుఖ్ ఖాన్ ముఖంపై ఒక గాయం గుర్తున్నట్లయితే చూపించారు. ఇది కేవలం మేకప్ అయితే కాదు డార్లింగ్, ఆ పాత్రకున్న ఫ్లాష్ బ్యాక్ గురించి హింట్ ఇచ్చే ఒక కీలకమైన గుర్తు. ఈ సినిమా షూటింగ్ కోసం పోలాండ్ లోని వర్షాల్లో కొన్ని సీన్లు అయితే చిత్రీకరించారు. అక్కడ కేవలం రెండు వందల మంది ప్రత్యేకంగా స్టంట్ పర్ఫార్మెన్స్ తో ఒక పెద్ద జైలు యాక్షన్ సీక్వెన్స్ అయితే తీశారు. ఇది ఇండియన్ సినిమాలో ఇప్పటి వరకు చూడని రీతిలో అయితే ఉంటుంది డార్లింగ్. మిథున్ చక్రవర్తి ద్వారా పొరపాటున లీక్ అయిన జైలర్ టూ వార్త. ఈ విషయం ఇంకా అధికారికంగా అయితే ప్రకటించలేదు. కానీ సీనియర్ నటుడు మిథున్ చక్రవర్తి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జైలర్ టూ కాస్ట్ లో షారుఖ్ ఖాన్ పేరును అయితే ప్రస్తావించారు. రజనీకాంత్, మోహన్ లాల్, షారుఖ్ ఖాన్ ఒకే స్క్రీన్ పై ఒక యుద్ధం లాంటి సీన్ లో కనిపిస్తారని ఆయన నోరైతే జారారు డార్లింగ్. ఇది సోషల్ మీడియాలో భారీ చర్చకైతే దారి తీసింది. కానీ మేకర్స్ దీన్ని సర్ప్రైజ్ గా ఉంచాలైతే అనుకున్నారు డార్లింగ్. వారణాసి రాజమౌళితో రహస్య ప్రాజెక్ట్. డైరెక్టర్ రాజమౌళి మరియు Mahesh Babu cinema S S M B twenty nine title Varanasi అని ప్రచారం అయితే జరిగింది. ఈ సినిమాలో ఒక పవర్ఫుల్ గ్లోబల్ గ్యాంగ్స్టర్ పాత్ర కోసం షారుఖ్ ఖాన్ ను సంప్రదించినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. రాజమౌళి ప్లాన్ ప్రకారం ఈ పాత్ర సినిమా సెకండ్ హాఫ్ లో వచ్చే కథను మలుపు తిప్పుతుందట. షారుఖ్ ఖాన్ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది darling. Record breaking business secret. Shahrukh Khan King cinema ఇంకా షూటింగ్ దశలోనే ఉన్న దాని డిజిటల్ హక్కులు ఓటీటీ రైట్స్ కోసం ఒక ప్రముఖ సంస్థ దాదాపు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు ఆఫర్ చేసిందట. ఒక బాలీవుడ్ సినిమాకు ఇంత భారీ ధర లభించడం ఇదే మొదటిసారి. జవాన్ కి మించిన విలన్ రోల్. షారుఖ్ తన నెక్స్ట్ మూవీ కింగ్ లో హీరో కాదు డార్లింగ్, ఒక హై ప్రొఫెషనల్ విలన్ గా కనిపిస్తానని ఇండస్ట్రీలో ఒక గట్టి టాక్ అయితే ఉంది. ఇందులో ఆయన పాత్ర పేరు కింగ్ అనేది ఒక కోడ్ నేమ్ మాత్రమే. సినిమా క్లైమాక్స్ లో ఆయన ఇచ్చే ట్విస్ట్ చూసి ఆడియన్స్ అందరూ సీట్లలోంచి లేచి నిలబడతారట. తన కూతురు సుహానాను కాపాడడం కోసం ఆయన చేసే విధ్వంసం మామూలుగా ఉండదు. లోకేష్ కనకరాజులో షారుఖ్, ఇది సౌత్ ఇండియాలోనే biggest secret darling. Director Lokesh Kanagaraj తన సినిమాల ప్రపంచంలో షారుఖ్ ను ఒక పవర్ఫుల్ బాస్ పాత్రలో చూపించాలని అయితే ప్లాన్ చేస్తున్నారు.
షారుఖ్ రాజమౌళి ఒక సీక్రెట్ మీటింగ్. రీసెంట్ గా దుబాయ్ లో రాజమౌళి మరియు షారుఖ్ ఒక ప్రైవేట్ ఈవెంట్ లో కలిశారు. అక్కడ కేవలం సినిమా గురించి కాకుండా ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ గురించి చర్చించారట. రాజమౌళి మహేష్ బాబు సినిమాలో షారుఖ్ ఒక వాయిస్ ఓవర్ లేదా ఒక చిన్న క్యామియో ఇచ్చే అవకాశం నైన్టీ పర్సెంటేజ్ ఉందని ఇన్సైడ్ టాక్ డార్లింగ్. దీని గురించి అఫీషియల్ గా ఎక్కడైతే లీక్ చేయలేదు. గ్రాఫిక్స్ కోసం రికార్డ్ ఖర్చు. షారుఖ్ తన సొంత కంపెనీ ద్వారా తన సినిమాలో ముఖాన్ని యంగ్గా చూపించడానికి భారీ ఖర్చు అయితే చేస్తున్నారు. ఎవరికి తెలియని విషయం ఏంటంటే రాబోయే సినిమాలో షారుఖ్ ఇరవై ఐదు ఏళ్ల యువకుడిగా ఒక పది నిమిషాల సీన్ లో కనిపిస్తారట. దీనికోసం వాడే సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్ సెటప్ ప్రపంచంలోనే అత్యున్నతమైనది. Shahrukh Salman biggest clash secret Tiger versus Pathaan. మనం ఇప్పటి వరకు వీరిద్దరూ కలిసి విలన్లతో పోరాడడం అయితే చూసాం డార్లింగ్. కానీ ఈ సినిమాలో ఒక రహస్యమైన గ్రే సెట్ ప్లాన్ చేశారు. ఈ సినిమాలో షారుఖ్ ఖాన్ పాత్ర పఠాన్ నెగిటివ్ టచ్ తో మొదలవుతుందట. అంటే సల్మాన్ ఖాన్ అంటే టైగర్ కి వ్యతిరేకంగా షారుఖ్ చేసే కొన్ని పనులు చూసి ఆడియన్స్ షాక్ అవుతారు డార్లింగ్. ఈ సినిమా మధ్యలో వచ్చే ఒక భారీ ట్విస్ట్ వల్ల వీరిద్దరూ ఒకటవుతారట. ఇది ఇండియన్ సినిమా హిస్టరీలోనే అతి పెద్ద ఇంటర్వెల్ బ్యాంగ్ అవుతుంది డార్లింగ్. షారుఖ్ ఖాన్ సుకుమార్ కాంబినేషన్. హాలీవుడ్ లెక్కల మాస్టర్ సుకుమార్ షారుఖ్ కోసం ఒక స్పెషల్ స్క్రిప్ట్ అయితే సిద్ధం చేశారని ఒక వార్త ఇండస్ట్రీలో సైలెంట్ గా వినిపిస్తోంది డార్లింగ్. ఇది ఒక ప్రాచీన నిధికి సంబంధించిన యాక్షన్ అడ్వెంచర్ మూవీ అట. సుకుమార్ మార్క్ టేకింగ్ తో షారుఖ్ ని ఒక కొత్త అవతారంలో చూపించాలని ప్లాన్ చేస్తున్నారు. దీని గురించి ఇప్పటి వరకు ఎక్కడ అఫీషియల్ గా లీక్ అయితే అవ్వలేదు డార్లింగ్. కింగ్ మూవీలో హాలీవుడ్ విలన్ షారుఖ్ తన కూతురు సుహానాతో చేస్తున్న కింగ్ సినిమాలో విలన్ గా ఒక టాప్ హాలీవుడ్ నటుడిని దించాలని ప్లాన్ అయితే చేస్తున్నారు. స్టోరీ ప్రకారం కథానాయకుడు విదేశాల నుండి ఇండియాకైతే వస్తాడు. అక్కడ తలపడే విలన్ పాత్ర కోసం జాన్ వీక్ సినిమా తరహాలో ఉండే ఒక నటుడిని సంప్రదించినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. సొంతంగా క్రియేట్ చేస్తున్న ఏఐ వెర్షన్. షారుఖ్ తన రెడ్ చిల్లీస్ విఎఫ్ఎక్స్ లో ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు డార్లింగ్. భవిష్యత్తులో తన సినిమాలో తనలాగే కనిపించే ఒక డిజిటల్ హ్యూమన్ ను వాడుకోవడానికి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నారట. అంటే డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన ముప్పై ఏళ్ల యువకుల్లాగా కంప్లీట్ గా డిజిటల్ గా స్క్రీన్ పై కనిపించవచ్చు డార్లింగ్. ఇక చివరిలో అందరూ ఊపిరి బిగబెట్టి వినవలసిన విషయం అయితే ఒకటి ఉంది darling. Shahrukh Khan next movie King కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, దీని చివరిలో ఒక పోస్ట్ క్రెడిట్ సీన్ ప్లాన్ చేశారు. ఇందులో కనిపించే ఆ మరొక సూపర్ స్టార్ హీరో ఎవరో తెలుసా? ఆయన మరెవరో కాదు, మన సౌత్ ఇండియాకు చెందిన ఒక సెన్సేషనల్ హీరో డార్లింగ్. ఆ హీరో ఎవరు? షారుఖ్ ఖాన్ ఆయనతో కలిసి ఏ యూనివర్స్ క్రియేట్ చేయబోతున్నారు? మరియు రాజమౌళి షారుఖ్ మధ్య జరిగిన ఆ రహస్య ఒప్పందం అసలు కథ ఏంటి? వీటన్నింటికి సంబంధించిన లీక్డ్ ఫోటోలు మరియు పక్కా ఆధారాలతో నా నెక్స్ట్ వీడియోతో అయితే రాబోతుంది డార్లింగ్. ఆ వీడియో మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి డార్లింగ్. గుర్తుంచుకోండి, అసలు ఆట ఇప్పుడే మొదలైంది. To be continue, just wait and watch darling. అంతకంటే ముందు షారుఖ్ ఖాన్ రాజమౌళి సినిమాలో విలన్ గా చేస్తే బాగుంటుందా లేక హీరోగా అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి.
Para mí, para ti.